నేను నేను వస్తా, నేను వస్తాలే, నేను తీస్తలే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు రెండు పాలపళ్ళ దూడల, పాలపళ్ళ కదా మిల్క్ టీత్ ఫ్రెండ్స్. మరి రెండు కూడా పాలపళ్ళతో ఉన్నటువంటి, అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు ఈ వీడియోలో. ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళు?
బోలో మనిషి.
రేటు నలభై వేలు, ఫార్టీ థౌజండ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్.
నలభై.
మరి రెండు కూడా పాల పళ్ళ దూడలతో. ఎక్కడి నుంచి వచ్చారు? లొకేషన్ ఎక్కడ?
చెక్కలు సిరుగుప్ప.
సిరుగుప్ప వ్యాస తక్కలకోట. మీ నే మీ పేరు? మీ నెంబర్ చెప్పిన.
Seven zero two six five nine four eight five nine.
Seven zero two six five nine four eight last five nine. నలభై వేలుగా చెప్తున్నారు. మరి దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు, సీమ దూడలు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఈ విధంగా కనిపిస్తున్నాయి మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ.